Yes friends, Vasudhaika foundation start అయ్యి 3.5 సంవత్సరాల్లో కొన్ని లక్షల పాంప్లెట్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం, కొన్ని వేల మందికి ధ్యానాన్ని పరిచయం చేయడం, ఎంతోమంది యువతకి దిశానిర్దేశం చేయడంతో పాటుగా మరి 2.5 సంవత్సరాల క్రితం గురుప్రసాదం అనే ప్రాజెక్ట్తో మరి పత్రి సార్ చెప్పిన మాట, మనం ఒక్కరికి భోజనం పెడితే మనం భోజనం తిన్న వాళ్ళు ఒక యోగ అవుతారు, ఒక ధ్యానం అవుతారని చెప్పారు. మరి మన దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మన భోజనం పెట్టడం ద్వారా కూడా మన యొక్క జ్ఞానాన్ని వారికి అందించవచ్చు అనేది సార్ చెప్పిన మాటల్లో తీసుకుంటూ, ఏ సమయంలో సార్ దగ్గరికి వచ్చినా కూడా ముందు ధ్యానం కంటే మీరు భోజనం చేశారా అని అడుగుతారు. అలా మరి గురుస్థానంలో ఎక్కడ మనము ఎవరు వచ్చినా కూడా భోజన సమయానికి భోజనం ఏర్పాటు చేసేలాగా గురుప్రసాదం అనే ప్రాజెక్టుతో గత 2.5 సంవత్సరాల్లో 2.5 లక్షల పైబడి ప్లేట్స్ని గురుప్రసాదాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా గురుస్థాన్ అరుణాచలం వేదికగా మరి విస్తృతమైన ధ్యాన ప్రచారంతో పాటుగా ప్రతి నెల 1 లక్ష మందికి మనము ధ్యానాన్ని అందించాలి, 1,00,000 మందికి మనము గురుప్రసాదాన్ని అందించాలనే గొప్ప మహాసంకల్పంతో మనం అక్కడ విస్తృతమైన ప్రచారం చేస్తూ ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా అరుణాచలానికి ఆహ్వానిస్తున్నాము. అందరూ అక్కడికి రండి. అక్కడ ఆ యొక్క రమణ మహర్షి సన్నిధానంలో ఎంతో గొప్పగా మౌనంలో ఉంటూ సాధన చేసుకుందాము. అక్కడికి వచ్చే ఎంతోమంది యోగులకి, సాధువులకి మనము ఆ గిరివాలయంలో ఆ యొక్క గురుప్రసాదాన్ని అందిస్తూ, మరి ఆ గిరివాలయంలో గిరి ప్రదక్షిణ చేసే ప్రతి ఒక్కరికి కూడా ధ్యానాన్ని పరిచయం చేస్తూ ధ్యాన జగత్తులో మనవంతు భాగస్వామ్యాన్ని తీసుకుందాం. My dear friends, అరుణాచలంలో ఎన్నో దేశాల నుండి అక్కడికి రావడం జరుగుతుంది. అరుణాచలంలో ధ్యాన ప్రచారం చేయడం అంటే ప్రపంచ దేశాలకి ధ్యానాన్ని అందించడమే. మరి ఈ సభావేదికగా మిమ్మల్ని అందరినీ కూడా అరుణాచలానికి ఆహ్వానిస్తూ, మరి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని, ఈ వేదికను అందించినటువంటి the Pyramid Spiritual Trust Hyderabad వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంత గొప్ప జన్మని, ఇంత గొప్ప భాగ్యాన్ని అందించినటువంటి మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క వసుధైక ఫౌండేషన్ ద్వారా ఇన్ని విస్తృతమైన కార్యక్రమాలు జరగడానికి కారణమైనటువంటి గురుసేన సభ్యులకి మరియు గురుమిత్ర ఈ యొక్క యాక్టివిటీ సహకరిస్తున్నటువంటి గురుమిత్ర సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you, thank you, thank you.